సారీ మీ అందరికీ ముందుగా హృదయపూర్వకంగా సారీ ఎందుకంటే ఐదు గంటలకు గోపినాథ్ గారు మీటింగ్ పిలిచినారు మరి మేమేమో దాదాపు రెండున్నర మూడు గంటలు ఎందుకంటే అక్కడ తెలంగాణ భవన్లో వేరే సమావేశాలు జరుగుతూ ఉండే అందుకే ఆలస్యంగా వచ్చినాం క్షమించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ పెద్దలు గౌరవనీయులు మీ అందరి అభిమాన నాయకుడు మరి సోదరుడు హైదరాబాద్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జూబ్లీహిల్స్ శాసనసభ్యుడు శ్రీ మాగంటి గోపినాథ్ గారికి గౌరవనీయులు మరి ఈరోజు పెద్దలు మీ అందరి ఆశీస్సులతో కాబోయే సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు సికింద్రాబాద్ శాసనసభ్యులు అన్నగారు పద్మారావు గారు మాజీ శాసనసభ్యులు సోదరుడు మా మీ అందరికీ సుపరిచితుడు గౌరవనీయులు విష్ణువర్ధన్ రెడ్డి గారు అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు శాసన మండలి సభ్యులు ఈ నియోజకవర్గానికి సమన్వయకర్తగా విచ్చేసిన గౌరవ పెద్దలు అన్న శ్రీ ఎంఎస్ ప్రభాకర్ రావు గారు ఇప్పటిదాకా చాలా ఉత్తేజంగా బహు జోష్ భరి తహరీర్ సునాని వాలి హమారే భాయ్ సుహేల్ భాయ్ ఆర్ వేదిక పైన ఉన్న గౌరవనీయులైన కార్పొరేటర్లందరికీ డివిజన్ అధ్యక్షులకి వేదిక పైన ఉన్న ముఖ్య నాయకులందరికీ పేరు పేరున మరి వేదిక ముందున్న మా ఆడబిడ్డలకు అన్నదమ్ములకు పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు నాకైతే ఈ రోజు మీరు ఐదు గంటలకు వచ్చి ఇప్పుడు అయింది ఎనిమిదా ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర దాకా ఇంత ఓపిక్ గా ఉన్నారంటేనే నాకైతే ఒక విషయం అర్థమైంది మొత్తం తెలంగాణలో బీఆర్ఎస్ గెలవబోయే మొట్టమొదటి సీటు సికింద్రాబాద్ అనేది ఏ అనుమానం లేదు మా చిచ్చా పద్మారావు గారు బ్రహ్మాండమైన నాయకుడు ఈ రోజు కాదు రెండు వేల ఒకటిలో ఆనాడు హైదరాబాద్ లో ఈ గులాబీ కండువా వేసుకోవడానికి కొంతమంది సంకోచిస్తున్నప్పుడు సిగ్గుపడుతున్నప్పుడు మొట్టమొదటిసారి ముందుకొచ్చి రెండు వేల ఒకటిలోనే ఆనాడు కార్పొరేటర్ గా ఎన్నికలు పోటీ చేసి గులాబీ జెండా ఎగిరేసిన నాయకుడు గౌరవనీయులు పద్మరావు పద్మారావు గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇరవై నాలుగేళ్లుగా కేసీఆర్ గారితో ఒక సోదరుడిగా కష్టమైన సుఖమైన కింద పడ్డ మీద గెలిచినా ఓడిన ఒక సోదరుడు ఆనాటి నుంచి ఈనాటి వరకు కేసీఆర్ గారితో నడిచిన ఒక సైనికుడు గౌరవనీయులు పెద్దలు శ్రీ పద్మారావు గారు ఇవాళ వారు రావడంతో పార్లమెంట్ అభ్యర్థిగా కిషన్ రెడ్డి గారే ఆలోచనలు పడ్డారట ఎక్కడ నుంచి పోటీ చేయాలన్నా పక్క నియోజకవర్గానికి పోవాలా అనే ఆలోచన కిషన్ రెడ్డి కూడా చేస్తా ఉన్నాడు అంటే తప్పకుండా మన గెలుపు ఖరారైనట్టే అనే మాట కూడా మళ్ళొక్కసారి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇక్కడికి వచ్చిన మూడు వందల ఇరవై తొమ్మిది బూత్ కమిటీల నాయకురాళ్ళు నాయకులు అందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి ఒకటే జనరల్ గా ఎన్నిక అనగానే ముఖ్యంగా మన గోపి గారి ఎన్నిక అనగానే చాలా కసితో కమిట్మెంట్ తో మీరందరూ కూడా మా బూత్ లో మెజారిటీ సాధించాలి మా బూత్ లో అందరినీ కలవాలి అనే ఉద్దేశంతో బ్రహ్మాండంగా పనిచేసినారు ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో మీ నుంచి నేను కోరుకునేది ఒకటే ఆశించేది మేమందరం కూడా కోరుకునేది ఒకటే వాళ్ళ దేశంలో ఉన్న పరిస్థితులు మీరు చూస్తా ఉన్నారు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మీరు చూస్తున్నారు దేశంలో మోడీ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళ విధానం ఒకటే అయిపోయింది అయితే మీరు మోడీ జేబులో ఉండాలి లేదంటే జైల్లో ఉండాలి తప్ప బయట మాత్రం ఉండొద్దన్నట్టుగా ఆపోజిషన్ లీడర్ల మీద అపోజిషన్ పార్టీల మీద ఇలా ఏ రకమైన దాడి మోడీ గారు చేస్తున్నారో మీరు చూస్తా ఉన్నారు ఇంకా చాలా చాలా మాటలు చెప్తున్నారు వాళ్ళు కానీ మేము సభి భాయోసే బేనో సే ఎక్కి గుజారిష్ కన్నా చాతాం క్యూకి ఆ సభిలో उर्दू भी समझते हिंदी भी समझते तेलुगु भी समझते हैं इस वास्ते एक ही बात कहना चाह रहा हूं आप एक मिनट के लिए सोचिए आज हिंदुस्तान में क्या माहौल है एक मिनट के लिए सोचिए आज पूरे मुल्क में एक खौफ की माहौल है जहां एक वक्त ऐसा था जब एक भाई दूसरे भाई के साथ आराम के साथ चैन के साथ चाहे कोई भी मजहब का हो मजहब का नाम नहीं लेते हुए एक दूसरे के साथ आराम से एक दूसरे का त्यौहार मनाने वाला एक माहौल था कभी एक वक्त था कि हम लोग हमारे भाइयों के घर शीर गुरमा खाने के लिए आराम से चले जाते थे पर आज हिंदुस्तान में एक दूसरे को मजहब के नाम पे पहचानना एक दूसरे का होलिया एक दूसरे के रीत रिवाज का, का इज्जत करने पे भी आज एक उंगली उठा के दिखाने की एक माहौल जो बना दिया मोदी साहब ने और उनकी हुकूमत ने इसको अगर रोकना है इसको अगर फिर से एक बार जैसे अभी हमारे भाई कह रहे थे अमन पसंद हूं मैं इसको अगर फिर से एक बार एक चैलेंज करना है मुकाबला करना है तो सिर्फ और सिर्फ केसीआर जैसे लीडर से वो मुमकिन है किसी और से मुमकिन नहीं है मैं बात फिर से कहता हूं एक और बात आपसे कहना चाहता हूं मैं अंदर तो को ना प्रार्थना इवा देश बीजेपी को बीजेपी ने ओडिचाली कांग्रेस पार्टी लक्ति लेकिन उदाहरण మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఆ రోజు బీజేపీకి సంబంధించిన తీసుమార్ఖాన్లు బీ స్మార్ఖాన్లు బండి సంజయ్ ఈటెల రాజేందర్ అరవింద్ ధర్మపురి అదే విధంగా ఇంకా ఇంకా ఇతర నాయకులు ఎవరైతున్నారో వీళ్ళందరినీ మొన్న ఓడించింది ఎవరు ఒక్కసారి ఆలోచన చేయండి కుచ కాంగ్రెస్ వాళ్ళ ఆకే బోల్తే బిజెపి కే బమని కోసం భై పూజనా చాత हाल ही में जो इलेक्शन हुआ असेंबली में किसने हराया बंटी संजय को किसने हराया बीआरएस पार्टी ने ना यही गुलाबी झंडा ने हराया किसने हराया धर्मपुरी अरविंद को किसने सुनाई नहीं पड़ रहा किसने हराया ईटेलर राजेंद्र को किसने हराया रघुनंदन राव को किसने हराया सोय बापूराव को किसने हराया वो बदमाश जो है राजा सिंह उसको भी ऑलमोस्ट हरा दिए वो बच गया बस पंद्रह बीस हजार वोट से वो जीत गया वरना पूरे शहरे हैदराबाद में पूरा क्लीन स्वीप करती थी बीआरएस एक बदमाश बच गया इसलिए भाइयों बहनों में एक ही चीज कह रहा हूं आपसे आज पूरे के पूरे जितने भी बड़े बड़े लीडर आए बीजेपी के सबको हराने वाली बी आज कोई आके कहता है कि आप बीजेपी के बी टीम हो क्या मान लेंगे ऐसे ही हम इतने नादान है इतने मासूम है कि कोई भी कुछ भी आके कह दे तो हम उस बात को मान ले भाई एक चीज पूछना चाहता हूं आपसे जो बी आर एस ने आज जितने भी बीजेपी के बड़े बड़े लीडर हैं तेलंगाना में उनको हराने वाली बी आर एस आज किशन रेड्डी जो एक कैबिनेट मिनिस्टर एक लौते कैबिनेट मिनिस्टर है हमारे रियासत से उनको भी अगर कोई हराएंगे तो सिर्फ और सिर्फ बी आर एस पार्टी और हमारे राव साहब हराएंगे वो इस वजह से वो भी इस वजह से किशन अन्नाड़ू आई दे ఎంపీగా పనిచేసిడు మంత్రి కేబినెట్ ఒక కేబినెట్ మంత్రి కేంద్రంలో ఏం పనిచేయాలి ఆయన పార్లమెంట్ నియోజకవర్గం కోసం ప్రత్యేకంగా నిధులు దేవాలి రాష్ట్రం కోసం ప్రత్యేకంగా నిధులు దేవాలి రాష్ట్రం మీద ప్రేమ ఉంటే కిషన్ రెడ్డి సాబ్బకి ఆఖరే కరోనా ఆయా హైదరాబాద్ మేర పూరే హిందుస్థాన్ మే పూరే దునియా మే అంతటా లీడర్లంటోళ్ళు కొన్ని మంచి పనులు చేసిడు మా పద్మారావు గారు కరోనా వస్తే సీతాఫల్ మండీలో ఒక పెద్ద ఫంక్షనల్ కిరాయి తీసుకొని రోజు అన్నదానం కార్యక్రమం పెట్టి దగ్గర దగ్గర సొంత పైసలు రెండు రెండున్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కరోనా వచ్చిన వాళ్ళందరినీ కాపాడిన వాడు పద్మారావు గారు మరి అదే కేబినెట్ మినిస్టర్ క్యాబినెట్ మినిస్టర్ సికింద్రాబాద్ ఎంపీ కిషన్ రెడ్డి క్యాకరే కరోనామే కుర్కురే ప్యాకెట్ బాటే సబ్ కుర్కురే ప్యాకెట్ కుర్కురే ప్యాకెట్ బాంటే స్కే బాద్ బహుత్ అహం కాం కరె కేసీఆర్ సాబ్బ కేసీఆర్ గారు పోయి కాళేశ్వరం అనే ప్రాజెక్టు ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ హైదరాబాద్ కూడా మంచి నీళ్లు ఇచ్చే ప్రాజెక్ట్ దాన్ని కేసీఆర్ గారు ప్రారంభించింది కిషన్ రెడ్డి గారు అనుకున్నారట మరి కేసీఆర్ గారు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రారంభించింది కదా నేను కూడా ఏదైనా పెద్దగా చేయాలని ఫోన్ చేసిందట వాళ్ళ పిఏకి అరే హంలో క్యాకర్ నాపై కేసీఆర్ అయినా కరే బహుత్ బడా లిఫ్ట్ ఇరిగేషన్ చాలు కరే మండీ రైల్వే స్టేషన్ కూడా లిఫ్ట్ స్టార్ట్ చేసిన కేసీఆర్ మూడో పని చేసిండు మా కిషన్ రెడ్డి అన్న మొన్ననే చూసిన నాంపల్లి కాన్స్టి గుడి మల్ కాపూర్ కాడా సింటెక్స్ ట్యాంక్ లకు కేంద్ర మంత్రి పోయి కొబ్బరికాయలు కొడుతు రిబ్బన్ మారేడుపల్లిలో ఎంఆర్ఓ ఆఫీస్ షెడ్ కట్టించి ఏం చేసిన ఐదేళ్ళ కిషన్ రెడ్డి అంటే కుర్గ్రే అంచినా లిఫ్ట్ చాలు చేసిన సింటెక్స్ ట్యాంక్ కొబ్బరికాయ కొట్టినా ఎంఆర్ఓ ఆఫీస్ కడ రేకుల రెడ్డి వేసిన ఇంతకంటే ఏం హైదరాబాద్ లో మూసికి వరదలు వస్తే వెయ్యి కోట్ల రూపాయలు నానోడు మున్సిపల్ మంత్రిగా కేంద్రంలో ఉండే పెద్దలందరినీ పోయి కలిసిన రూపాయి ఇచ్చిందా బీజేపీ ప్రభుత్వం రూపాయి గుడియలే పైసా సహాయం చేయలే ఇలా వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతారు బీజేపీ వాళ్ళు మేము కూర్చున్నా చాతాం భాయోసా బ్యాన్ बहुत कुछ बोले बीजेपी वाले दस साल पहले क्या क्या नहीं बोले पंद्रह लाख दे देंगे दे दे बोले काला धन वापस लाएंगे पंद्रह लाख दे देंगे दे दे दे। हर साल दो करोड़ युवाओं को रोजगार देंगे प्रति संवर रूम को मंदिर उद्योग पद रूपये आमदनी डबल बुलेट रैलूर कि प्रति मन की इति इवी मोडी ग నేను ఇలా మా అన్నదమ్ములను అక్క చెల్లెలను ఎవరైతే హైదరాబాద్ లో సికింద్రాబాద్ లో ఓటు వాళ్ళందరికీ ఒకటే అడుగుతున్నా ఇలా మాట్లాడితే బీజేపీని ఏం అని అడిగితే చెప్పినందుకు ఏం లేదు అందుకే ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు మాట్లాడితే జై శ్రీరామ్ రాముడితోని మనకేం పంచాయతీ లేదు రాముడు బీజేపీ పార్టీ కాదు రాముడు అందరి వాడు రాముడితోని మనకేం పంచాయతీ లేదు రాముడు దేవుడు దేవునికి మొక్కుదాం కానీ तेलंगाना को बुड्ढे पैसा पनी चे बीजेपी मात्रम पक्का इलेक्शन तो मन वोट तोनेूपेड़ा हृदयपूर्वक विज्ञप्ति एक तरफ है बीजेपी जो एक पैसे का, का काम नहीं करी आज तक तेलंगाना के लिए और दूसरे तरफ है यहाँ पे हमारे छोटे भाई बड़े भाई के छोटे भाई आ गए यहां पे आप देखिए क्या हो रहा तेलंगाना में जब से रेवंत रेड्डी साहब चीफ मिनिस्टर बन गए और कांग्रेस की हुकूमत आ गई उनका रवैया आप देखिए एक तरफ राहुल बाबा बोलते ऊपर क्या बोलते राहुल बाबा चौकीदार चोर है मालूम है ना चौकीदार कौन है कौन है चौकीदार मोदी चौकीदार चोर है बोलते राहुल बाबा रेवंत बाबा क्या बोलते नहीं नहीं चौकीदार हमारे बड़े भाई है चौकीदार चोर नहीं है बड़े भाई है राहुल बाबा बोलते अदानी फ्रॉड है रेवंत बाबा बोलते अदानी हमारे फ्रेंड है अदानी फ्रॉड नहीं है अदानी हमारे फ्रेंड है राहुल बाबा बोलते गुजरात मॉडल फेक है बकवास है गोलमाल है रेवंत बाबा बोलते नहीं नहीं गुजरात मॉडल शानदार मॉडल है तेलंगाना को भी हम गुजरात के रास्ते पे ले जाएंगे करके रेवंत बाबा का बयान राहुल बाबा बोलते लिकर स्कैम नहीं है कुछ नहीं है अरविंद केजरीवाल को अरेस्ट करना गलत है रेवंत बाबा बोलते कि नहीं नहीं लिकर स्कैम हुआ केसीआर की बेटी जो है कविता उनको अरेस्ट करना सही है ये रेवंत बाबा का बोलना मैं भाइयों पूछना चाहता हूं आपसे ये आदमी यहां के जो चीफ मिनिस्टर है किसके नक्शे कदमों पे चल रहे हैं नो किसके रास्ते पे चल रहे हैं नो राहुल बाबा के साथ चल रहे हैं कि मोदी जी के साथ चल रहे हैं किसके साथ चल रहे हैं आप सोचिए मैं आज आपसे कहता हूं भाइयों याद रखिए अगर एक एक वोट अगर आप जो कांग्रेस को देने की अगर गलती से भी अगर सोचेंगे वो वोट जाएंगी बीजेपी को वो इस वास्ते में बोल रहा हूं क्योंकि ये आदमी जांच जो खुलेआम कह रहा है दिल्ली में आपकी अदालत करके एक प्रोग्राम है उसमें बुलाया रेवंत बाबा को वहां पूछने लगे भाई वोट किसको देना इन्हो बोल रहे हैं जिसको देना है उसको दे दो अगर मोदी को देना है तो मोदी को वोट दे दो अगर ऐसे आदमी को अगर यकीन मान के कांग्रेस को कोई वोट देगा तो वोट जाएगा सीधा भाजपा को और फिर नुकसान होगा सेक्युलर ताकतों का इसीलिए मैं कह रहा हूं भाइयों मेरा कहना नहीं है आज ममता दीदी जो वेस्ट बंगाल के चीफ मिनिस्टर है जो कि अभी इंडिया अलायंस में कांग्रेस का पार्टनर है उनका भी दावा है कि कांग्रेस में दम नहीं है चालीस सीट से ज्यादा जीतने का पूरा हिंदुस्तान में फाइव थ्री सीट में से जो पार्टी चालीस सीट भी नहीं जीत सकती वो क्या मुकाबला करेंगी मोदी की वो क्या मुकाबला करेंगी बीजेपी की मैं पूछना चाहता हूं इसलिए भाइयों एक सेक्युलर पार्टी एक सेक्युलर लीडर और एक अमन पसंद लीडर एक अमन पसंद जो हमारे चीफ मिनिस्टर थे हाल ही अभी तक केसीआर साहब ऐसे लीडर की अगर आप और मदद करेंगे उनकी हिम्मत अफजाई करेंगे तो और तेजी से हमें आगे बढ़ने का मौका मिलेगा इकड़को आड़बिडल मन अवसर लेकर हईदराबाद ब्रह्मांड पनजे गोपीनाथ गोटूतने रेल पदना రెండు వేల పద్నాలుగులో యాభై రెండు వేల ఓట్లు పోలైనాయి గోపికి రెండు వేల పద్దెనిమిది అరవై తొమ్మిది వేల అరవై తొమ్మిది ఈసారి ఎనభై వేల ఓట్లు గోపీనాథ్ గారికి మీరే ఇచ్చిండ్రు మీరే బ్రహ్మాండంగా మంచి నాయకుడు కాబట్టి ఎనభై వేల పేదలతో ఉండే నాయకుడు కాబట్టి గోపినాథ్ మీరు గెలిపించింది నేను మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నా ఎన్ని మాటలు చెప్పిండ్రు కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ల ముంగట బస్సు ఫ్రీ అన్నారు బంగారం ఫ్రీ అన్నారు నేను వచ్చేటప్పుడు ఇంటున్న గోపి మాట్లాడుతుంటే కళ్యాణ లక్ష్మి అని లక్షా నూట పదహారు రూపాయలు కేసీఆర్ గారిస్తే మీ ఎమ్మెల్యే గోపి ఏం చేస్తుండే కళ్యాణ లక్ష్మితో పాటు ఒక చీర చీరేమేమిస్తుండే ఒక గిఫ్ట్ ఇవన్నీ పెట్టి ఇంటింటికి పంపిస్తుండే ఈ మధ్యన గోపినాథ్ గారు ఒక డిసిషన్ తీసుకున్నాడు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎప్పటిదాకానైతే తులం బంగారం ఇయ్యరో అప్పటిదాకా నేను వంత చెక్కులు నువ్వే వంచుకోపో అని అధికారులను దబాయించి ఎలగొట్టి నేనేమంటున్నా అంటే ఇది ఒక గోపినాథ్ చేయాల్సిన పని కాదు బూత్ కమిటీలు మూడు వందల బూత్ కమిటీలు ఒక్కొక్క కమిటీలో పది పది మంది ఉన్నారు అందరితో నేను ప్రార్థించేది ఒకటే మనందరం కూడా ఇండ్లింటికి పోయి అడగవలసింది ఒకటే ఏమమ్మా బంగారం వచ్చిందా అని అడగాల బంగారం వచ్చిందా బిడ్డ పెళ్లి చేస్తున్నావు కాంగ్రెస్ వాడు చెప్పింటుంది కదా కులం బంగారం వచ్చిందా అని అడగాల లేడీస్ ఉంటే ఖచ్చితంగా అడగాల పద్దెనిమిది ఏళ్ళ నుండి ఉంటే తప్పకుండా అడగాల కాంగ్రెస్ వాళ్ళు చెప్పింటారు వంద రోజుల గ్యారంటీ వంద రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ అని బిల్డప్ ఇచ్చి పద్దెనిమిది ఏళ్ళ నిండిన ఆడబిడ్డలందరికీ అరి చేతుల వైకుంఠం చూపెట్టి నెలకు రెండు వేల ఐదు వందలు అన్నారు కోడలి పిల్ల ఉంటే రెండు వేల ఐదు వందలు ఇంట్లో ముసలి ఉంటే నెలకు నాలుగు వేలు ముసలాయిన్ ఉంటే నాలుగు వేలు ముస్లం ఉంటే నాలుగు వేలు మొత్తం ఎనిమిది వేలు అని నమ్మవలికి మీరు అడగండి నాలుగు వేలు వచ్చినాయా కేసీఆర్ ఇచ్చే రెండు వేలే వస్తున్నాయా లేదా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఇచ్చే రెండు వేల ఐదు వందలు వస్తున్నదా ఈ ప్రశ్న అడగండి తప్పకుండా అడగండి ఇంకా చాలా చాలా మాటలు చెప్పినారు కాంగ్రెస్ వాళ్ళు నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే వాళ్ళ ప్రజలు చాలా కోపంగా ఉన్నారు గ్రామాల్లో కోపంగా ఉన్నారు పట్టణంలో కోపంగా ఉన్నారు ఆటో అన్నలు కోపంగా ఉన్నారు మహిళలు కోపంగా ఉన్నారు రైతులు కోపంగా ఉన్నారు యువకులు కోపంగా ఉన్నారు మనం చేయవలసిందల్లా ఒకటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా ప్రతి ఇంటికి పోవడం ఇంటికి పోయి కూర్చొని అక్కడ మాట ముచ్చట చెప్పి ఒకటే ప్రశ్న అడగాలం పదేళ్ళు కేసీఆర్ ప్రభుత్వం ఎట్లుండే కేసీఆర్ ప్రభుత్వంలో కరెంట్ ఎట్లుండే నీళ్ళు ఎట్లుండే ఇవాళ ఎట్లాంటి పరిస్థితి వచ్చింది పదేళ్లు కేసీఆర్ ఉన్నప్పుడు ఇరవై వేల లీటర్లకు నీళ్లు ఫ్రీగా వచ్చినాయి ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వాటర్ ట్యాంకర్లు బుక్ చేసుకొని ఒక్కొక్క వాటర్ ట్యాంకర్ కు మళ్ళా రెండు వేల రూపాయలు కట్టే దుస్థితి వచ్చిన మాట వాస్తవమా కాదా ఒక్కసారి అది చేయండి హైదరాబాద్ లో ఇవాళ కనీసం మంచి నీళ్ళు ఇవ్వలేని గవర్నమెంట్ సరిగ్గా కరెంటు కూడా సర్ఫరా చేయలేని గవర్నమెంట్ కేసీఆర్ గారు చేసిన మంచి పనులను కనీసం కొనసాగించలేని గవర్నమెంట్ ఉన్నది అనే మాట గుర్తు చేయండి మనం పెట్టినాం డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ప్రపంచంలోనే అతి పెద్దదైన విగ్రహం నూట ఇరవై ఐదు ఫీట్ల ఎత్తైన విగ్రహం పెట్టినాం హైదరాబాద్ నడిబొడ్డున నెక్లెస్ రోడ్డు మీద ఈ ముఖ్యమంత్రి ఎంత కుసంస్కారి అంటే ఎంత హీనమైన మనస్తత్వం అంటే ఆయన కనీసం మన అంబేద్కర్ జయంతి నాడు ఆ విగ్రహం దగ్గర సాఫ్ సఫాయ చేయించలే కనీసం ఆ విగ్రహానికి దండ కూడా వేయకుండా తాళం పెట్టి ఎవరు రానియకుండా చేసిన మూర్ఖుడి ముఖ్యమంత్రి ఎందుకు ఆయన కోపం ఒకటే ఆ విగ్రహం పెట్టింది కేసీఆర్ అందుకే వాళ్ళు పోవద్దు వేయద్దు మరి నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారు నీకేమైనా సిగ్గు లజ్జ ఉంటే మరి కేసీఆర్ పెట్టిన విగ్రహానికి ఏమో దండ వేస్తలేవు కానీ కేసీఆర్ కట్టిన సెక్రటేరియట్ మాత్రం సిగ్గు లేకుండా కూర్చుంటున్నావు అక్కడ కూడా కూర్చోకనే మాట కూడా విజ్ఞప్తి ఆ సెక్రటేరియట్ కూడా అంబేద్కర్ పేరే పెట్టినాం మనం సెక్రటేరియట్ కూడా అంబేద్కర్ పేరే పెట్టినాం నూట ఇరవై ఐదు ఫీట్ల విగ్రహం పెట్టినాం ఆలోచించండి ఎట్లా ఉన్నది ముఖ్యమంత్రి వైఖరి ఒకసారి చూడండి ఏం మాటలు మాట్లాడుతున్నాడు లేస్తే ఎంత గలీజ్గా మాట్లాడుతున్నాడు చూస్తలేమా పేగులు పేగులు కాడి చేస్తా జేవుల కత్తర పెట్టుకొని తిరుగుతున్నా అని మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి నాకు నిన్ననే ఒక మిత్రుడు ఫోన్ చేసి సూర్యాపేటకి వెళ్ళి ఫోన్ చేసి చెప్తున్నాడు వాళ్ళ కాడ ఒక బస్సు లాగి ఫుల్ రష్ అయింది మీకు తెలుసు బస్సు ఫ్రీ బస్సు పెట్టాక ఆగమాగం అయిపోయింది ఇవాళ అందులో కూడా రకరకాల కథలు ఉన్నాయి బస్సులో ఆయనతో జేబు దొంగని పట్టుకున్నారట సూర్యాపేటలో పట్టుకుంటే పోలీసు వాళ్ళు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో లో పెట్టి ఒక్కడు చంపుడు చంపిన వాళ్ళు ఏమేమి దోసుకున్నావు తీ నేనేడా దోసుకున్నాను సార్ నేనేం దోసుకోలేదంట మరి నీ జేబుల కత్తర ఎందుకు కుదిరా అని అడిగిరాడు అంటే వాడు అంటున్నాడు ముఖ్యమంత్రి జేబుల కత్తర పెట్టుకొని తిరుగుతుంది నేనేది పెట్టుకొని తిరగవచ్చు సార్ అరే ముఖ్యమంత్రి చెప్తున్నాడు జేబుల కత్తర పెట్టుకొని తిరుగుతున్నా అని నేనేది పెట్టుకోవద్దు సార్ జేబుల కత్తర పెట్టుకొని తిరుగుడే లేరమా అని వాడు దబాయిస్తున్నాడు ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు ఏంటండి జేబుల కత్తర పెట్టుకొని తిరుగుతున్నా కట్ చేస్తా మెడల పేగులేసుకుంటా ఎవడు తిరుగుతాడు మెడల పేగులేసుకొని ఏమైనా బోటి కొట్టడం ఏమైనా జ్ఞానం ఉన్నదా ఏ ముఖ్యమంత్రినా జేబుల కత్తర పెట్టుకొని తిరుగుతున్నాడు ఇంకో మాట అంటాడు లంక పిందెలు ఉంటాయనుకొని వచ్చినా ఇడ మొత్తం ఖాళీ కుండలు ఉన్నాయని చెప్తున్నాడు ఎవడు తిరుగుతాడు లంక బిందెల కోసం దొంగలు లంగలు తిరుగుతారు గడపారలు పట్టుకొని తటపారలు పట్టుకొని నెత్తి మీద బట్ట కప్పుకొని అర్ధరాత్రి పాడు పడ్డ గుళ్లల్లా గడిలల్లా లంగలు దొంగలు తిరుగుతారు ఈయన ఇదివరకు ఏం చేస్తున్నాడో నాకు తెలియదు కానీ ఒక్కటి మాత్రం పక్కా అదేలిమె జన తిఖాకే అరిచేతుల వైకుంఠం చూపెట్టి తంత కార్ల బుట్టల పడ్డట్టు ఆయనతో వచ్చి ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాడు అప్పటికెళ్ళి ఆయనకు సమజ్ అయితే లేదు నెలకు రెండు వేల ఐదు వందలు ఎట్లు ఇయనో తెలియదు నాలుగు వేల రూపాయలు ఎట్లు ఇవ్వాలి తెలియదు నోటికి ఎటు పడతాడు మైక్ ఎటువంటి ఒక రెండు ఇప్పుడు ఇరుక్కున్నాడు నేను రుణమాఫీ అన్నాడు రెండు లక్షలు ఎట్లా చేయో తెలియదు అందుకే ఇప్పుడు కొత్త కథ ఏం మొదలు పెట్టిండు ఫోన్ టాపింగ్ స్కామ్ ఈ స్కామ్ ఆ స్కామ్ రోజుకొక్క స్కామ్ అని చెప్పి డ్రామా అసలు పని చెప్పరా నాయన నువ్వు ఎందుకైతే గెలిచినవో పైసలు ఇస్తాన్నావు ముసలి వాళ్ళకు పైసలు ఇస్తానవు లేడీస్ కు పైసలు ఇస్తాన్నావు రైతులకు రుణమాఫీ అన్నావు రైతు భరోసా అన్నావు అది చెప్పురా భయంటే అది లేదు ఏమున్నా ఈ పిచ్చి మాటలు పిచ్చి డ్రామాలు ఆడి దిమాగ్ ఖరాబ్ చేయాలి నేను మీ అందరినీ కోరేది ఒకటే హైదరాబాద్ బాగుండాలంటే హిందువులైనా ముస్లింలైనా సిక్కులైనా క్రిస్టియన్లైనా కలిసిమెలిసి ఉండే వాతావరణం ఉండాలి బీజేపీ వాళ్ళ నాటకాలు బీజేపీ వాళ్ళు మతం పేరు మీద రెచ్చగొట్టి ఆడే డ్రామాలు తప్పకుండా మనందరం ఒక కంట కనిపెట్టాల్సిన అవసరం ఉంది మన ముస్లిం సోదరులను క్రిస్టియన్ సోదరులను నిజమైన హిందువులు ఎవరు కూడా వాళ్ళని అవమానించరు నిజమైన హిందువు ఎవరు నా ధర్మాన్ని నేను పాటిస్తా కానీ ఇతరులను కూడా గౌరవిస్తా అనేటోడు నిజమైన హిందూ అంతేగాని కేవలం ఇతర ఇతర మతస్థులందరినీ అవమానిస్తా వాళ్ళని చిన్నగా చూపెడతా అని బీజేపీ లాగా చిల్లర రాజకీయాలు చేసే వాళ్ళను పట్టించుకోవాల్సిన అవసరం లేదు రాబోయే ఇరవై రోజుల పాటు బ్రహ్మాండంగా కలిసి కట్టుగా పనిచేద్దాం ఇలా మీకు గోపీనాథ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు మీకు కార్పొరేటర్లు ఉన్నారు రేపు పద్మారావు గారు కూడా మీకు ఎంపీగా తోడు అవుతారు బ్రహ్మాండంగా కింది నుండి మీ దాకా కార్పొరేటర్ ఎమ్మెల్యే ఎంపీ మొత్తం మన ఉంటే ఈ పోలీస్ కేసులు మన్ను మశానం ఏవి కూడా ఉండవు రేపు పద్మారావు గారు గెలిస్తే ఆటోమేటిక్ గా పోలీసు వాళ్ళు కూడా డీల్ అయిపోతారు బామ్మ వీళ్ళకి జనంలో బాగున్నది వీళ్ళతో పెట్టుకుంటే పొల్లు పొల్లు అయితే మన భయం వస్తుంది కాబట్టి మీ స్కూల్ కు నోటీసులు రావు ఇంకొకరికి ఇంకొకరికి రావు నువ్వేం టెన్షన్ పడకు ఇంకొక మాట కూడా నేను చెప్తున్నా మీకు బేతరీన్ ఎమ్మెల్యే ఉన్నాడు రాబోయే మీకు బేహరీన్ ఎమ్మెల్యే ఉన్నాడు గోపి మీకేం టెన్షన్ లేదు ఎందుకంటే అర్ధరాత్రి వెళ్తే ఊరికొస్తాడు ఎక్కడైనా ఏమైనా కేసు పీస్ అయిందంటే ముంగట వాడే అవసరమైతే నేను జైలు మా వాళ్ళ కోసం అని మాతో కూడా కొట్లాడే నాయకుడు మా గంట కాబట్టి నేనేమంటున్నా అంటే మీరు ఎప్పుడు వాళ్ళు రంది పెట్టుకోకుండా ఏం ఫరక నాలుగు రోజులు ఉచుకాయిస్తారు మీకు గెలివంది ఏమైంది కొత్తగా అయింది కదా మొన్ననే నాలుగు రోజులు ఉంటుంది డ్రామా వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొత్తగానే ఒక సబ్ ఇన్స్పెక్టర్ రూలేకొచ్చింది అనుకో వాడు నాలుగు రోజులు నాటకాలు చేస్తాడు కదా వీళ్ళు కూడా అంతే కాంగ్రెస్ వాళ్ళు ఒక్క నాలుగు రోజులు మీరు ఈ పార్లమెంట్ ఎన్నికల తిత్తి తీసి పద్మారావు గారిని గెలిపించగానే ఎక్కడో అక్కడ సల్లబడతాడు కాంగ్రెస్ వాడు నెలకెళ్లి రాడు ఇజ్జత్ మొత్తం పోతుంది దానం కూడా ఎమ్మెల్యే తొందరలో ఇది కూడా రాసి పెట్టుకోమని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ మరి మే పదమూడు తారీఖు నాడు దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటి మాహోల్ బహు అచ్చా బా పద్మారావు సాబ్ నా ఎలాన్ కతే జీత్ గైపోయి బోల్కే శాంతార్ లైట్ బాత్ హైదరాబాద్ ఆదే మోటో క్యా కు ఫర్త మేరా భాగంగా అగల్ బాగా భాయో బా చెల్లెల అన్నదమ్ములతో లైట్ తీసుకోకుండా ఎలక్షన్ ను నేను ఒక్కనే ఎక్కుపోతే ఏమైతుంది నేను ఒక్కదాన్నేకపోతే ఏమైతుంది అనుకోకుండా ఓటింగ్ శాతం పెంచాం మే పదమూడు నాడు బి సార్ సికింద్రాబాద్ మొట్టమొదటిసారి సికింద్రాబాద్ పార్లమెంట్ మీద లష్కర్ మీద మా పద్మారావు గారిని మా చిచ్చాను బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించి పార్లమెంట్ పంపిద్దామని మీ అందరి కూడా విజ్ఞప్తి చేస్తూ ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని చెప్పి కూడా కోరుతూ నిజంగా కూడా మీరు కలుతలేరు ఇంకా కూడా చాలా గ్రేట్ మీరు మీ అందరికీ ఒకసారి నమస్కారం చెప్తూ జై తెలంగాణ